నమస్తే అండి. ఇది మన తాడికొండ అడ్డ రోడ్లో మెయిన్ రోడ్ వెంచర్ అండి. ఇది వచ్చేసి తాడికొండ అడ్డ రోడ్ అండి. ఇది మన గుంటూరు అమరావతికి ఇది మెయిన్ రోడ్ అండి. వెళ్తుంది main road, Guntur Amaravati main road అండి. ఇది గుంటూరు అమరావతికి మెయిన్ రోడ్లో తాడికొండ అడ్డ రోడ్డు దగ్గరలో మనకు మెయిన్ రోడ్డు వెంచర్ అండి. ఆల్రెడీ మనకి ఎల్పి నెంబర్ వచ్చింది, డెవలప్ చేస్తున్నారు. ఇది కనపడుతుంది మనకి ఈ కార్లు వెళ్ళేయని కూడా అమరావతి గుంటూరు మెయిన్ రోడ్డు అండి, తాడికొండ అడ్డ రోడ్డు. ఆ కనపడుతున్న బిల్డింగ్స్ అంతా కూడా తాడికొండ అడ్డ రోడ్డు వెంచర్ అండి. ఈ అడ్డ రోడ్డు సెంటర్లోనే మనకి ఈ సిఆర్డి అప్రూవల్ వెంచర్ అండి. ఇది ఆల్రెడీ ఎల్పి నెంబర్ వచ్చింది. ఈ ప్రహరీ గోడ కట్టింది, మొత్తం వెంచర్ అండి. ఇది ఎల్పి నెంబర్ ఆల్రెడీ వచ్చింది. ఇప్పుడున్న ప్రజెంట్ వెంచర్లో బెస్ట్ వెంచర్ సార్. లోపల వర్క్ కూడా జరుగుతుంది, మొత్తం మొత్తం డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూపించిన వెంచర్స్ అన్నింటిలో కూడా బెస్ట్ వెంచర్ ఇది. తాడికొండ అడ్డ రోడ్డు సెంటర్లోనే ఉంటాము, చాలా దగ్గరగా గుంటూరు అమరావతి మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంటాం. ఇవన్నీ కూడా మనకి గుంటూరు అమరావతి మెయిన్ రోడ్డు బిట్లండి. మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దాటి వచ్చిన తర్వాత అడ్డ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. ఇప్పటి వరకు ఈ మెయిన్ రోడ్డు ఫేస్ వచ్చేసి మనకి యాభై వేలు నడుస్తుందండి గజం. సో ఇది వచ్చేసి మనకి తాడికొండ అడ్డ రోడ్డు మెయిన్ రోడ్డుకి మహా అయితే ఒక నాలుగైదు బిట్లేనండి. మెయిన్ రోడ్డు నుంచి డైరెక్ట్ ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ ఆర్చి. ఈ ఎంట్రన్స్ ఆర్చిలో నుంచి మన సైట్లోకి వెళ్తున్నాము. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మన ప్లాట్స్ తీసుకునే వాళ్ళకి కూడా ఇది నెంబర్ వన్ లొకేషన్ అండి. మెయిన్ రోడ్డుకి వచ్చేసి మనకి తాడికొండ అడ్డ రోడ్లో అయితే మనకు అరవై వేలు దాకా నడుస్తుంది సార్. ఇక్కడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దాకా మెయిన్ రోడ్డుకి యాభై వేలు దాకా నడుస్తుంది గజం. ఇది వచ్చేసి మనకి దాంతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్గా ఉంది. ఆల్రెడీ సిఆర్డి ఎల్పి నెంబర్ కూడా వచ్చింది, లోన్ అవైలబిలిటీలో ఉంటుంది. ప్లాట్స్ కూడా రేపటి నుంచి సేల్స్ స్టార్ట్ అవుతున్నాయండి. ఎక్సలెంట్ లొకేషను, డెవలప్మెంట్ అనేది మనకి చాలా తొందరగా వస్తుంది వెంచరు.
సో ఇప్పటికే ఆల్రెడీ సేల్స్ కూడా బుకింగ్స్ ప్లాన్ చేస్తున్నారు. చాలా స్పీడ్గా ఉంది. రేపటి నుంచి మనకి బుకింగ్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ అవుద్దండి. ఈ వెంచర్ గట్టిగా కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వెంచరే, అంతకంటే ఎక్కువ రోజులు కూడా మనకి ప్లాట్స్ అవైలబిలిటీలో ఉండే అవకాశం లేదండి. Excellent location ఇది. మనకి తాడికొండ అడ్డ రోడ్డు ప్రైమ్ లొకేషన్ అండి. ఇందులో మనకి ప్లాట్ తీసుకున్న తీసుకోవాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షను. ఇది కనపడుతుందంతా కూడా తాడికొండ అడ్డ రోడ్డు అండి. ఈ తాడికొండ అడ్డ రోడ్డు, ఈ మెయిన్ రోడ్డుకి మన వెంచర్ చాలా దగ్గరగా ఉంటుంది. కమర్షియల్గా కూడా నెంబర్ వన్ వెంచర్ అండి ఇది. సో దీన్ని మనం ప్లాట్ తీసుకునే వాళ్ళకి మంచి అవకాశం ఉన్న బిట్టు. సో మనం మెయిన్ రోడ్డు, మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఈ ఈ ప్లాట్లతో కంపేర్ చేసుకుంటే కాస్ట్ ఆఫ్ ప్రైస్ మనకు దానికంటే తగ్గుద్దండి. ఇది మనకి మెయిన్ రోడ్డు దగ్గరగా ఉన్నాం. సుమారుగా గజం వచ్చేసి ముప్పై ఐదు వేలు దగ్గర ఉండొచ్చండి. కానీ మన మెయిన్ రోడ్డు ప్లాట్లతో పోల్చుకున్న చుట్టుపక్కల ఇప్పుడున్న ఈ అడ్డ రోడ్డు, ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మధ్య ఉన్న రోడ్లతో పోల్చుకుంటే ఈ వెంచర్ అనేది ఇప్పుడు చాలా రీజనబుల్ అండి. సో ఆల్రెడీ మనకి ఆ ఎల్పి నెంబర్ వచ్చిందే, చుట్టూ ప్రహరీ కూడా ఎంట్రన్స్ ఆర్చ్ మొత్తం అయిపోయిందండి. రేపటి నుంచి మన బుకింగ్ స్టార్ట్ అవుతాయి. సో ప్లాట్ తీసుకోవాలనుకున్న కస్టమర్స్కి మాత్రం మంచి ప్రైమ్ లొకేషను, మంచి డెవలప్మెంట్ ప్లాట్స్ అని ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఆల్రెడీ కస్టమర్స్ కూడా విజిటింగ్ చేస్తున్నారండి. వర్క్ జరుగుతుంది, కస్టమర్ విజిట్ చేస్తున్నారు. వెంచర్ మాత్రం నెంబర్ వన్ ఎక్సలెంట్ అండి. ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఈ టైంలో ఇది ఎక్సలెంట్ డెవలప్మెంట్గా మనం చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్ అండి. ఇది వచ్చేసి మనకి గుంటూరు అమరావతి రోడ్డు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. Thank you అండి.